హలో అండి, చాలా సులభంగా చాలా ఈజీగా అయిపోయే గుత్తి వంకాయ కర్రీ ఈరోజు మనం చూద్దాం. Welcome to my channel Vijaya Satish. నేను పావు కేజీ వంకాయలకు ఒక 3 ఉల్లిపాయలు అయితే తీసుకున్నానండి. కొంచెం చిన్న ఉల్లిపాయలు, అవి పెద్ద సైజులో కోసుకొని మిక్సీలో అయితే వేసుకున్నాను. గుజ్జు కోసం కావాల్సిన పదార్థాలు పసుపు, పావు కేజీ వంకాయలకి ఒక స్పూన్నర సాల్ట్ అయితే సరిపోతుందండి. కారం ఒక 2 స్పూన్లు, మసాలా ఒక స్పూన్నర వేసుకోండి. చిన్న స్పూన్లు వాడండి, అప్పుడు తక్కువ క్వాంటిటీ పడుతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం. ఇదంతా మనం మిక్సీ పట్టుకోవడమే. చూసారా, ఇలా మరీ వాటర్ది వేయొద్దండి, వాటర్ వేయకుండానే మిక్సీ పట్టండి, ఇలా సరిపోతుంది. నేను వంకాయల్ని 2 సార్లు కడిగి వాటర్లో వేస్తే వేసించుకున్నాను. అవి నైఫ్తో నేను ఇలా కోస్తున్నాను అనమాట. మీకు నేను నైఫ్తో ఎలా కోస్తున్నానో తెలియడానికి చూపిస్తున్నానండి. జాగ్రత్తగా ఇలా కోసుకోవడమే. పురుగులు పుచ్చులు ఉన్నాయో లేదో జాగ్రత్తగా చూసుకోండి. చాలా బాగుంటుందండి ఈ కర్రీ, చాలా ఈజీగా కూడా అయిపోతుంది. పెద్దగా కష్టపడవలసిన అవసరం లేదు. ఎండాకాలంలో ఎక్కువ ఎక్కువ మసాలాలు వేసి వండుకోలేము, తిన్నా సరే పడదు. అలాంటప్పుడు ఇలా సింపుల్గా చేసుకోండి గుత్తి వంకాయని. నేను ఇక వంకాయలు కోసుకొని వాటర్లో అయితే వేసుకున్నానండి. మీకు కావాలంటే ఇంకా కొంచెం టైం పడుతుంది మీకు అనిపిస్తే ఆ వాటర్లో పసుపు ఉప్పు రెండు అయితే వేసి ఉంచుకోండి. నేనైతే వెంటనే వండేస్తానని అవేం వేయట్లేదు. చూసారా, కోసి పెట్టుకొని ఉంచుకున్న వంకాయలు. ఆ వంకాయలు ఇలా తీసుకొని మధ్యలో గుజ్జు స్టఫ్ చేసుకోవడమే. కొంచెం వంకాయలను పిండాలండి, వాటర్ ఉంటుంది, లేకపోతే గుజ్జు మధ్యలో ఉండకుండా వాటర్తో పాటు అలా జారిపోతూ ఉంటుంది. అందుకని కొంచెం వంకాయలను ఇలా పిండి గుజ్జు స్టఫ్ చేసుకొని ఉంచుకోవాలి. ఒక 20 నిమిషాల్లో అయిపోతుందండి ఈ కర్రీ. సూపర్ టేస్టీ అయితే వస్తుంది. చూసారా, నేను స్టఫ్ చేసిన వంకాయలు పెట్టుకున్నాను. కడాయిలో ఆయిల్ వేసి ఆయిల్ హీట్ ఎక్కాలన్నమాట. హీట్ ఎక్కాక ఆయిల్ని కొంచెం ఇలా స్ప్రెడ్ చేయండి, అప్పుడు వంకాయలు గుజ్జు అది చుట్టూరు అంటిపోకుండా ఉంటుంది. ఇప్పుడు మన వంకాయల్ని వేసేసుకోవడమే. చూసారా, ఆయిల్లో వేసినందుకు ఎలా పైకి అలా చిమ్ముతుందో ఆయిల్. మొత్తం అన్ని వంకాయలు వేసేసుకొని ఆ ప్లేట్లో ఉన్న గుజ్జు కూడా అందులో వేసేసుకోవాలి. వంకాయలను ఒక 5 నిమిషాలు అలాగే హై ఫ్లేమ్లో ఉంచి మూత అయితే పెట్టి ఉంచుకోవాలి. కలర్ చూడండి ఎలా మారుతూ ఉందో, హై ఫ్లేమ్లోనే ఉండడం వల్ల కలర్ అప్పుడే చేంజ్ అయిపోతుంది వంకాయలది.
చూడండి, ఒక 5 నిమిషాల తర్వాత వంకాయల కలర్ అయితే ఎలా మారిపోయిందో. తర్వాత మళ్ళీ కొంచెం 2 నిమిషాలు సిమ్లో పెట్టి ఉంచుకోవాలి. సిమ్లో పెట్టి తీసిన తర్వాత చూసారా ఎలా ఉందో. ఇప్పుడు మనం వాటర్ వేసేసుకోవడమే. ఒక గ్లాస్ వాటర్ అయితే వేసానండి. అసలు విడిపోయినట్టు వంకాయలు అయితే అవ్వండి, బాగుంటుంది కూడా. ఇలాగా ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకోండి. తొక్క కూడా తినేసేలాగా ఉడికిపోతుందన్నమాట. చూసారా, ఒక 5 నిమిషాలు హైలో పెట్టి ఉంచాను. ఇంకా కొంచెం ఉడకాలి. చూడండి, గుజ్జు దగ్గరకు అవుతుంది. ఆయిల్ ఎప్పుడైతే ఎక్స్ట్రాక్ట్ అవుతుందో అప్పుడు మనం స్టవ్ కట్టేసుకోవడమే. గుజ్జు బాగా దగ్గరికి అయిపోవాలండి, అప్పుడు ఇంకా అసలు టేస్ట్ అయితే అదిరిపోతుంది. చూసారా, అంత గుజ్జు అంతా దగ్గరికి అయిపోయి ఆయిల్ ఎలా ఎక్స్ట్రాక్ట్ అయిందో, వంకాయ కూడా ఉడికిపోయింది. మన గుత్తి వంకాయ కర్రీ రెడీ. వేడి వేడిగా అన్నంలో తింటే సూపర్గా ఉంటుందండి. మీరు అందరూ ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే like, share, subscribe to my channel Vijaya Satish. మళ్ళీ రెసిపీతో మళ్ళీ వచ్చేస్తాను.